విశాఖ జిల్లా గాజువాక లంక మైదానంలో ఎస్వీ ఎంటర్టైన్మెంట్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వస్త్రసుందర మహాగణపతి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన భారీ లడ్డును గాజువాక 70వ వార్డు ప్రాంతానికి చెందిన తుంపాల చిరంజీవి వేలంపాటలో 13,75,000కి సొంతం చేసుకున్నారు. ఈ రోజు దుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో అమ్మవారి దగ్గర పూజలో పెట్టి 70 వార్డు మొత్తం ఊరేగించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన రాష్ట్ర నాయకులు డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ మీద ఉన్న భక్తి ప్రేమతో ఆయనకు అందించాలని కోరికతో చిరంజీవి ఈ లడ్డుని పాడడం సనాతన ధర్మాన్ని ఎంతగా గౌరవిస్తున్నారో అర్థమైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, సైనికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. యాంకర్ పార్ట్ ఎస్బీఐ చోరీ కేసు వివరాలు వెల్లడించిన ఎస్పీ రాష్ట్ర రిపీట్.
ఈరోజు కార్యక్రమంలో నాతో పాటు సాదరంగా పాల్గొన్నటువంటి నాకు సోదరులు 74వ వార్డు కార్పొరేటరు గౌరవనీయులు శ్రీ తిప్పల వంశీరెడ్డి గారు, మా ఈ వార్డు అధ్యక్షులు శ్రీమతి లంకల మురళీదేవి గారు, రామలక్ష్మి గారు, 68వ వార్డు అధ్యక్షులు శాలిని గారు, ఈ ఆలయ ధర్మకర్త ఈశ్వరరావు గారు, ప్రత్యేకంగా సత్యం గారు, తర్వాత మా తమ్ముడు శ్రీకాంత్ గారు, ఇంకా చాలామంది ఉన్నారు. ఈ ఆలయం ధర్మకర్తలతో పాటు ఆలయంలో ఉన్నటువంటి మీ అందరికీ, మరింత ప్రత్యేకంగా లంకా గ్రౌండ్లో ఈ 1,00,000 చీరలతో పాటు ఏర్పాటు చేసినటువంటి విఘ్నేశ్వరుడు తాలూకా పూజలు పెట్టినటువంటి అతి ప్రాముఖ్యత కలిగినటువంటి లడ్డూని దాదాపు 13,75,000 రూపాయలతో జనసేన పార్టీ పైన శ్రీ పవన్ కళ్యాణ్ గారి పైన ఉన్న అభిమానంతో మా తుంపాల చిరంజీవి గారు జన సైనికుడు వారు వేలంలో పాడుకున్నారు. ఇది చిన్న విషయం కాదు. అయితే ఆయన కనపడింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఇది గిఫ్ట్గా ఇవ్వాలనేది ఆయన ఆలోచన. పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్ ఇవ్వడం అంటే I mean సనాతన ధర్మాన్ని గౌరవించడం, సనాతన ధర్మాన్ని, హిందుత్వాన్ని, జనసేన పార్టీ ఆశయాల్ని గౌరవించడం, ఈ లడ్డూ పాడుకొని అతనికి ఇవ్వాలని అనుకోవటం. నేను అందుకనే అందరినీ అభినందిస్తున్నాను. ప్రత్యేకంగా మా చిరంజీవి గారు, తుంపాల చిరంజీవి గారు, వారి టీం కానీ దీనిపైన పార్టీ పైన అచంచలమైనటువంటి నమ్మకంతో, నాయకుడిపై ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిపై ఉన్నటువంటి గౌరవం, భక్తితో ఈ లడ్డూని వేలంలో తీసుకున్నారు. అది గ్రామం అంతా మరి ఊరేగిస్తారు అంటున్నారు. 70 వార్డు. ఇది సంతోషకరమైన విషయం. అన్నిటికీ మించి దుర్గాదేవి అమ్మవారు ఈ ఆలయంలో ధర్మకర్త ఈశ్వరరావు గారు వారు నిర్వహిస్తున్నటువంటి ఆలయంలో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ మా చిరంజీవిని జనసేన పార్టీ తరఫున, నా తరఫున, మా అందరి తరఫున అభినందిస్తూ ఆయన ఆలోచన విధంగా మరి లడ్డు పవన్ కళ్యాణ్ గారికి ఏ విధంగా చేరుతుందో అనేటువంటిది పక్కన పెడితే అమ్మగుడిలో పెట్టారు కాబట్టి దుర్గమ్మే ఆయన దృష్టి తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
లంకా వెంకటేశ్వర సైట్లోని ఆ లక్ష చీరల వినాయకుడిని లడ్డూని తాతారు గారి చేతుల మీద ఇక్కడ రిలీజ్ చేయడం, అలాగే పవన్ కళ్యాణ్కి లడ్డు అంకితం చేయడం జరుగుతుంది. 13,75,000కి లడ్డు పాడడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం గురించి కానీ ఆయన వచ్చే ఎలక్షన్లో 100 సీట్లు పై గెలిచి మానాటి కార్యకర్తలు కూడా వచ్చే ఎలక్షన్లో కూడా సీఎం అయిపోవాలని చెప్పి మా ఆశపడుతున్నాం.
ఈరోజు 70 వార్డులో లంకా మైదానంలో వస్త్ర గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసిన గణేష్ టీంకి ఆ ఆధ్వర్యంలో ఈరోజు 70 వార్డు తరపు నుంచి మా తుంపాల చిరంజీవి గారి టీము వాళ్ళ కుర్రోళ్ళందరూ కలిసి లడ్డూను కైవసం చేసుకున్నారు. 13,75,000కి పాడారు పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇవ్వడం కోసం. ఈ మెసేజ్ ఆయన చేరాలని మనస్ఫూర్తిగా దుర్గమ్మను కోరుకుంటున్నాను. రాబోయే కాలంలో ఆయన సీఎం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకొని చిరంజీవి గారికి ఆ దేవుడు ఎప్పుడు చల్లగా చూడాలని, వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా పిలుపుని మన్నించి వచ్చిన మా గురువు గారు తాతారావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
రోజు మన గాజువాక నియోజకవర్గంలో లంకా గ్రౌండ్ లో 1,00,000 చీరలతోటి గణపతి వెలిసిన విషయం అందరికీ తెలిసి, ఆ గణపతిని ఎంతో మంది భక్తులు వెళ్ళి దర్శించుకోవడం కూడా జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం లాగే అక్కడ లడ్డు వేలంపాట చాలా ఘనంగా జరుగుతుంది. అదే భాగంలో ఈ సంవత్సరం ఆ వేలంపాటలో లడ్డూని కైవసం చేసుకున్నారు మన చిరంజీవి గారు జనసేన పార్టీకి. అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఈ ఒక లడ్డూని అంకితం చేస్తూ తనకి జనసేన పార్టీ పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని, పవన్ కళ్యాణ్ గారి పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని చాటుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళాలని, పవన్ కళ్యాణ్ గారికి గాజువాకలో ఉన్నటువంటి అభిమానం తెలియాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మా గాజువాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారు, అలాగే పిఎస్సి సభ్యులు, అలాగే డిసిసిబి చైర్మన్ కోన తాతారావు గారికి, అలాగే 70వ వార్డు అధ్యక్షులైనటువంటి లంకల మురళీదేవి గారికి, అలాగే మా వంశీ రెడ్డి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వివిధ కేడర్లో ఉన్నటువంటి నాయకులకి, జన సైనికులకి, వీరమకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. జై జనసేన.
గాజువాక నియోజకవర్గం 70వ వార్డులో మరి దుర్గాదేవి సన్నిధిలో మన లంకావారి మైదానంలో ఏర్పాటు చేసిన లక్ష చీరల గణపతి, మనం అందరం కూడా ప్రతి సంవత్సరం అక్కడ లంకావారి గ్రౌండ్లో ఏర్పాటు చేసిన గణపతిని దర్శించుకుంటాం. మన గాజువాక పేరు ప్రతిష్టలు తెచ్చిన అది గణపతిగా మన ఖైరతాబాద్ వినాయకుడు ఎంత ఫేమస్, అలాగే ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి గాజువాకలో వెలుస్తున్న లంకాదేవి మైదానంలో వెలుస్తున్న వినాయకుడు అంత ప్రాముఖ్యత చెందారు. అందులో భాగంగా మరి లడ్డు వేలంపాట గురించి తెలిసిందే. అక్కడ లడ్డూకి చాలా విశిష్టమైన వేలంపాటలో పలుకుతుంది. మరి అందులో భాగంగా ఈ సంవత్సరం 13,75,000కి మా సోదరుడు
తుంపాల.
తుంపాల చిరంజీవి గారు, మరి పవన్ కళ్యాణ్ గారు అన్నయ్య పేరు చిరంజీవి గారు లాగే మాకు ఇక్కడ తుంపాల చిరంజీవి గారు 13,75,000కి వేలంపాటలో అత్యధిక ధరలతో ఆయన సొంతం చేసుకున్నారు. సొంతం చేసుకోవడమే కాదు, ఇది మా పార్టీ అధినేత మన పవన్ కళ్యాణ్ గారికి ఇది బహుమతిగా నేను ఇవ్వాలని ఆయన కోరిక. ఆయన కోరికతో పాటు ఇంకా మరి కొన్ని కోరికలు కూడా ఆయన చెప్పారు, అది జరగాలని కోరుకుంటూ మరి ఇంత తక్కువ సమయంలో ఇంత చక్కటి కార్యక్రమానికి పిలిచిన వెంటనే పెద్ద మనసుతో వచ్చిన ముఖ్య అతిథి అయినటువంటి మన గాజువాక నియోజకవర్గ ఇన్ఛార్జ్, పిఎస్సి మెంబర్ మరియు డిసిసిబి చైర్మన్ అయినటువంటి కోన తాతారావు గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఆయనకి ఎప్పుడు కూడా మా ఇంటి పేరు ఒకటే అయిపోవడం వల్ల మాకు కోన కొణతాల రెండు మాకు ఎదురు మాకు మేము కాబట్టి కోన తాతారావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మనకు తెలుసు, బ్యాంక్ డిసిసిబి చైర్మన్ అంటే 3 జిల్లాలకి ఆయన చైర్మన్ అవడం వల్ల సోమవారం నుంచి శనివారం వరకు ఆయన ఆ పదవీ బాధ్యత నిర్వహించడం ఎంత కష్టమో, ఒక ఆదివారం ఆయన కార్యకర్తలతో మళ్ళీ సమీకరణ చేసుకోవాలి. ఎందుకంటే ఒక ఇన్ఛార్జ్గా, పిఎస్సి మెంబర్గా, ఆయన పొలిటికల్ అడ్వైజర్గా ఆయన ఇవన్నీ చూసుకోవాలి. అందులో భాగంగా పిలిచిన వెంటనే ఇక్కడికి వచ్చారంటే అది ఖచ్చితంగా మురళీదేవి గారు కానీ, శాలిని గారు కానీ, విజయలక్ష్మి గారు కానీ, రామలక్ష్మి గారు కానీ, అలా ఇక్కడ ఉన్న కార్యకర్తల మీద అందరి మీద అభిమానంతో ఆయన ఇక్కడ రావడం జరిగింది. ఆయనకు కూడా మా అందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే సాధించిన మా చిరంజీవి గారికి కూడా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.